Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా పెన్షన్ అయితే నాలుగు వేలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. సో ఎప్పుడు వీరికి నాలుగు వేల పెన్షన్ వస్తుంది, ఏ ప్రభుత్వం వీరికి నాలుగు వేల పెన్షన్ ఇస్తుంది అని చెప్తాను. అదేవిధంగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఏ తేదీని ఇస్తారు, ఎవరు పంపిణీ చేస్తారు, అదేవిధంగా మే నెలలో పెన్షన్లు ఇస్తారా ఎవరా అనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ అయితే మూడు వేలు పంపిణీ అనేది ఏప్రిల్ మూడో తారీఖున అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయాలనేది ఆలోచిస్తుందండి. అంటే ఏప్రిల్ మూడో తారీఖున ఎందుకు చేస్తుందంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున అయితే పెన్షన్ అయితే ఇచ్చేవారు. మార్చి థర్టీ వన్ ఏదైతే ఉందో ఇది ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి అవుతుందండి. ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం అనేది లేట్ అవుతుందండి. అందుకనే మూడో తారీఖున అయితే ఈ యొక్క పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. మూడో తారీఖు నుంచి మీ ఇంటికి వచ్చి వాలంటీర్ అయితే ఈ యొక్క పెన్షన్ అయితే ఇస్తారండి. ఎవరు తంప్స్ ఎవరు ఫింగర్ ప్రింట్స్ పడతలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఒకవేళ కనుక మీ తంబు పడలేదంటే కనుక మొబైల్ యాప్ నుంచి మీ ముఖం స్కాన్ చేసుకుంటే, ఫేస్ స్కాన్ చేసుకుంటే అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే వెంటనే కూడా పూర్తి చేయడం జరుగుతుందండి. అలాగే మనకి ఈ నెల వచ్చే నెల మే నెల కూడా చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఎవరైతే వేరే ఊర్లో ఉండి వేరే ఊరికి వచ్చి పెన్షన్ తీసుకుంటున్నా ఉంటున్నారో అలాంటి వాళ్ళు కూడా పెన్షన్ అనేది వెంటనే కూడా ఆ ఊరికైతే ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క పెన్షన్ అనేది నాలుగు వేలు అనేది ఎవరికి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారంటే ఈ నెల వచ్చే నెల దాటిన తర్వాత మనకి ఈ నెల వచ్చే నెల మూడు వేలు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం చేయడం అయితే జరుగుతుందండి. ఆ తర్వాత వచ్చే ఏ గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుందో ఆ గవర్నమెంట్ అయితే నాలుగు వేలు పెన్షన్ అయితే ఇస్తుందండి. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చినట్లయితే కనుక నాలుగు వేలు పెన్షన్ అయితే ఇచ్చే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టో అయితే తయారు చేస్తుంది. అదేవిధంగా టీడీపీ వస్తే కనుక టీడీపీ కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. అయితే వీరందరికీ కూడా మేనిఫెస్టోల్లో మనకి ఏమేమి పెట్టారు ఏంటని చెప్పేసి త్వరలోనే మేనిఫెస్టోలు అయితే తీసుకురా ఉన్నారండి. అందులో ఈ యొక్క పెన్షన్ ఎంత ఇస్తారు ఏంటని చెప్పేసి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. సో దీంతో పాటు మిగతా పథకాల్లో మిగతా పథకాలు కూడా పెట్టడం జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి సబ్స్క్రైబ్ చేయండి, లైక్.